తాడపిద్ర మున్సిపల్ చైర్మన్ రెండు మూడు రోజుల కిందట నా పైన పాంప్లెట్ వేసినాడు అంటే ఎలక్షన్ ముందు నీ ఆస్తి ఎంత ఇప్పుడు ఆస్తి ఎంత అని వేసినాడు దాంట్లో కొంతమంది మా బంధువులు ఆస్తులు కూడా దాంట్లో కలిపి పాంప్లెట్లు వేయడం జరిగింది ఈ పాంప్లెట్ల సంస్కృతి ఎప్పుడు వస్తుందంటే మనం దిగజారి ఉనికి కోల్పోయి మన ఇంటి దగ్గరికి ఎవరు కార్యకర్తలు రాక మనం బజార్లో పడి దిక్కులో దిక్కుతోచని పరిస్థితుల్లో ఎదుట ఏదన్నా మాట్లాడాలన్నప్పుడు ఈ పాంప్లెట్ సంస్కృతి ఉంది నాకు ఉండే అవగాహన కానీ నాకుండే పరిజ్ఞానం ప్రకారం నా ఆలోచన అది ఈరోజు ప్రవాగరుడు అనే వ్యక్తి ఇంత నీచమైన సంస్కృతికి తోడ్పడినాడంటే అది అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఇంకోటి ఏమంటే పెట్టుబడి లేకోకుండా ఒక చార్టర్ అకౌంట్ నాకు దొరికినాడు అనుకుంటున్నాను ఒక గుమ్మస్తా దొరికినాడు అనుకుంటున్నాను ఏంటంటే నా దగ్గర వచ్చి పని చేయకపోయినా పబ్లిక్కు తెలియజేసే ఏడో వచ్చి నాకు పాంప్లెట్ ఇచ్చే మా ఆడిటర్కి నా ఆస్తి ఇంతని చైర్మన్ గారు గుమ్మస్తా వచ్చి నాకు పంపించినాడని ఆ పాంప్లెట్ పంపించి దాని పని చేస్తా ఇది ఒక ఎత్తు నేనేమో ఆస్తులు కొనిండేది నేను నా కొడుకులు వ్యాపారం చేసే ఆస్తులు కొన్నా తప్ప నేను ఎక్కడ గుజురీ సామాన్లు దొంగతనాలు దోపిడీలు చేసి నేను కొల్లే అయ్యా మేము కమాండర్ జీఫ్లో తిరిగేటప్పుడు కూడా ఎనభై ఐదులో ఎనభై మూడులో కూడా నువ్వు నువ్వు మోటార్ సైకిల్లో తిరుగుతాను నేను మీ అన్న గెలుపు కోసము ఒకనొక టైంలో మా అన్న పదివేలు చందా ఇచ్చి జీబు కొత్త జీబు తీసుకొచ్చి మీకు ఇచ్చిన పరిస్థితి తాడపితి కాన్ఫరెన్స్లో ఎంతోమంది ఇళ్ళకాడ అరుగుల మీద వండుకున్నారు మీరు చందాల కోసము వాళ్ళ ఓట్ల కోసం అరుగుల మీద తెల్లార్జా నాలుగు గంటలకు పోయి మీ అన్న అరుగు మీద పెట్టుకొని ఆ రైతు లేసేంతవరకు మోతవరం రైతు లేసేంతవరకు అడక్కదిన దానికోసం అది కావచ్చు మీరు అడక తినేదానికోసం కావచ్చు తెల్లార్జమను పోయి పండుకొని డబ్బులు ఇప్పించుకొని చందాలు ఇప్పించుకొని అయ్యా బాబు మీరు నాకు ఎలక్షన్ చేయండి అని పరిస్థితి నుండి ఈరోజు అదే నాయకులను అదే కార్యకర్తలను తిట్టే స్థాయికి ఎదిగినారు ఒక్కసారి మీ గతం గురించి ఆలోచన చేయండి యువర్ని పడితే వాళ్ళని మాట్లాడేది ఏది మాట్లాడాలనేది ఆలోచన లేకుండా పరిజ్ఞానం లేకుండా ఈ విధంగా తయారైన రెండోది నిన్న మున్సిపల్ కమిషనర్ గారికి సుందరీకరణ అని ఓ ఫోన్కు రెండు వందలు రెండు వందల యాభై అవుతుంది అతనే నేను ఉండే జెండాలు తొలగించను ఓన్లీ నేను లైటింగ్ మాత్రమే వేసుకుంటాను సుందరీగా దానికి మీరు పర్మిషన్ వేయండి అని చెప్పి అడగడం జరిగింది అతను జెండాలు పీగుతా అంటే పోలీస్ అధికారులు మున్సిపల్ అధికారులు పీయా తీయాకండి అంటే పోలీస్ అధికారులకు అప్పట్లో ఇతను లెటర్ చూపించడం లేదు కాబట్టి ఇట్లా తీసి కాంట్రవర్సలు చేయొద్దండి తాడుపత్రుల్లో ఏదన్నా ఉంటే మేము తీసే మున్సిపాలిటీతో మాట్లాడే చెప్పిన దానికి ఈరోజు మళ్ళా కూడా పోలీస్ అధికారులను బెదిరించే ప్రయత్నం చేస్తాం అంటే నువ్వే ఇచ్చి నువ్వే పర్మిషన్ మున్సిపాలిటీలో తీసుకొని మేము లైటింగ్ మాత్రమే వేసుకుంటాం జెండాలు పోమని చెప్తూ జెండాలు పీకేదానికి ప్రయత్నం చేస్తూ ఏదో సిచ్యువేషన్ క్రియేట్ చేసి వైఎస్ఆర్ కార్యకర్తలను రెచ్చగొట్టి అక్కడ ఏదన్నా గలాటలు జరిగితే లాండ్ ఆర్డర్ ప్రాబ్లం సృష్టించితే ప్రజల్లోకి అతను పొరపాటున ఎవరైనా వైఎస్ఆర్ సిపి కార్యకర్తలు కోపంతో అతనిపైన దాడి చేసి దెబ్బలు తింటే దాని సాకుగా పెట్టుకొని ప్రజల్లోకి వెళ్ళాలనే ఆలోచన తప్ప అతను ఏరే విధంగా ఏం లేదు కానీ అతను ధర్నా కూర్చుండేటప్పుడు మాత్రం నేను లైటింగ్ వేస్తా అంటే ఎమ్మెల్యే చెప్తా ఆడ తప్ప అక్కడ ఉండే జెండాలు తొలగిస్తా అంటే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అడ్డుపడతా ఉన్నాడు అనేది చెప్పడం లేత అంటే ఎంత తెలివిగా అధికారులను కావచ్చు ప్రజలను కావచ్చు పెట్టే కార్యక్రమంలో అతను ఉన్నాడు ఈ విధంగా ప్రతిరోజు ఏదో ఒకటి ఎలక్షన్లు నా నెలలు ఉన్నాయని ఆలోచనతో చేస్తున్నాడు సంవత్సరం నుండి ప్రతిరోజు ఏదో ఇష్యూ పైన అది ఈ విషయంలో మనం చేయాలా లేదా అనే ఆలోచన లేకుండా ప్రతిరోజు మీడియా మీద కూర్చోవడం లేకపోతే యూట్యూబ్ ఛానళ్ళలో పిలుచుకోవడం పోలీస్ స్టేషన్లలో అధికారులను బ్లాక్మెయిల్ చేసుకుంటూ బతుకుతాడు నేను ఇప్పుడు స్పష్టంగా చెప్తాను నేను నా కష్టాజీతంతో నేను నా ఆస్తులు కొన్నాను ప్రభాకర్ రెడ్డి కష్టాజీతంతో ఆస్తులు కొన్నాడేమో ఒక్కసారి చర్చక్రమం ప్రతిసారి నేను ఈ చర్చ క్రమం నేను ఎందుకు చెప్తానంటే అంతో ఇంతో ఎప్పుడో ఒకసారి అతను టెంప్ట్ అయి నేను వస్తాడా అని చెప్పి మీడియా మిత్రులకు పోలీసు అధికారులకు చెప్తారేమో అని ఎదురు చూస్తాడా ఏంటంటే ఒకసారి వస్తే అతని బతుకు ఏమిటో అనేది ప్రజలకు తెలియజేయాలనేది నా ఆలోచన ఏవో అతను చర్చకు వచ్చినా చర్చకు రాకపోయినా నా వయసులో తాడపితులు ఉన్న వాళ్ళకి అందరికీ వాళ్ళ బతుకుల గురించి తెలుసు ఏదో వాళ్ళకి ఇప్పుడు పిల్లలకు తెలియకపోయిన వచ్చేమో కానీ వాళ్ళ జీవనం ఏ విధంగా సాగుతుండాలి అనేది అందరికీ తెలుసు ఈరోజు కూడా వాళ్ళు ప్రజలతో సంబంధించిన మున్సిపాలిటీ సొమ్ముతోనే వాళ్ళ ఇంట్లో ఈరోజు అన్నం తింటారనేది కూడా ఆ సొమ్ముతోనే ఏంటంటే దాదాపు ఇరవై ఇరవై మూడు రూములు బినామీ పేర్లతో వేసుకొని అది నామినల్ రేటుకి వేసుకొని ఇరవై వేల రూపాయలు ఇరవై ఐదు వేల రూపాయలు ఇచ్చి ఆ పై అమౌంట్తోనే వాళ్ళ సంసారం ఈరోజు జరుగుతుంది వాళ్ళ దగ్గర డబ్బులు లేక కాదు ప్రజల సొమ్ము ఏ విధంగా దోచుకుంటా అంటారనే ఉదాహరణ కోసమే ఇది నేను మీకు తెలియజేశాను ఇరవై ఇరవై ఐదు రూములు బినామీ పేర్లతో ఉంటాయి గతంలో ఇదే బినామీ పేర్లతో ఉండేవాళ్ళు ఉండే వాళ్ళకే రెండున్నర కోటి రూపాయలు మున్సిపాలిటీలో కౌన్సిల్లో పెట్టి క్యాన్సిల్ చేయడం కూడా జరిగింది అంటే ఎంత నీచమైన వ్యక్తుల్లో ఒకసారి తాడపత్ర ప్రజలంతా కనుక్కోవాలి అంటే అతను చెప్పేది నిజమా అబద్ధమా లేకపోతే ఏం జరుగుతుంది అనేది క్లారిఫై చేసుకోవాలి అంటే పద్దలు లేస్తే నాకు అంత ఓపిక లేదు అతను మాత్రి పద్దం లేసి పని పెట్టుకున్నాడు ప్రజల్లోకి పోనుగానే మీడియానో యూట్యూబ్ ఛానళ్లలోనో ఒక ఐదారు మందిని వ్యక్తులను పెట్టుకొని అడ్డం వచ్చినట్లు అందరి మీద రెచ్చగొట్టే ధోరలతో మాట్లాడతా వాళ్లకు తెలుగు కొడక మాట్లాడి మాట్లాడరాని భాషతో మాట్లాడిస్తా నాకేం ఇబ్బంది ఏం లేదు అది ఎప్పుడోసారి దాని మూల్యం దాన్ని చెల్లించేదానికి మేమైతే సిద్ధంగా ఉన్నాము ఇది టైం కాదనే ఓరుకుండడం జరుగుతుంది నేను చెల్లించకపోయినా మా కార్యకర్తలు కానీ మా నాయకులు కానీ ఓరుకునే పరిస్థితులు అంటే ఆ స్థాయి మితిమిరిపోయింది అంటే వ్యక్తిగత దూషణలకు పోయే పరిస్థితికి వచ్చింది అతనే దీనికి ఏం ఇదంతా కారణం ఏమంటే ఎలక్షన్ల ముందు ప్రభాకర్ రెడ్డి నా గురించి ప్రజలకు చెప్పిండేది వేరు ఇప్పుడు జరుగుతుండేది వేరు తాడుమిత్ర కాన్ఫిడెన్స్లో ఒక మార్పు తీసుకొచ్చింది స్వేచ్ఛ అంటే ఎట్లుంటుంది బాణిసత్వం అంటే ఎట్లుంటుంది అనేది ఒక విధంగా తీసుకురావడం జరిగింది నేను ఇప్పుడు కూడా లాన్ లార్లు కాపాడాలనేదే నా ఆలోచన ఆ ఆలోచన నుండి నేనైతే ఎలక్షన్లు అయిపోయేంత వరకు దాన్ని డీమోట్ కూడా చేయలేను అయిపోయిన తర్వాత అయితే ఖచ్చితంగా రెండు మూడు నెలలలో నేను మళ్ళా గతంలో నేను ఎట్లున్నానో ఎనభై ఐదు నుండి రెండు వేల మూడు రెండు వేల నాలుగు వరకు నేను ఏ విధంగా ఉన్నానో ఆ రూపం అయితే నేను గుడక ఒక నాలుగు నెలలో మూడు నెలలో చూపించాలనే ఆలోచన కూడా అది నా ఆలోచన కూడా అదే ఉంది అది కూడా నా వ్యక్తిగతంగా వాళ్ళ కుటుంబం మీద మాత్రమే ప్రజల మీదేమి కాదు ఎవరో ఐదు వందో వందో వానికి అనుచరులు ఉండారు నోరు జాగ్రత్తగా పెట్టుకోకుండా ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతారు వ్యక్తి దీని దీని అయితే నేను ఖచ్చితంగా తీర్చ తీర్చుకోకుండా పోయే ప్రసక్తే లేదు ఏంటి మనం కూడా దేవుని మొక్కుంటా దేవుని మొక్కుండేటప్పుడు ఏమంటాయంటే ముక్కున్నప్పుడు మా కోరిక నెరవేరితే మళ్ళీ నీ దగ్గరకు వస్తా స్వామి అని ముక్కుంటాం మొక్కున్నప్పుడు మనకు నెరవేర్ని నెరవేరకపోని మళ్ళా దేవుని దగ్గరకు పోయి వస్తూనే ఉంటాం అందువల్ల నేను కూడా నా జీవితం మర్చిపోతే అందరికీ కూడా పెదాడి ఇంత స్వామిడిగా ఉన్నాడు అని దాగుంటి వాడు కూడా నన్ను కాలుతో తన్నిపోతాను నేను కాలుతో దన్నించుకునే పరిస్థితుల్లో ఎప్పుడుకి లేను ఒక్కసారి అయితే నా పాత జీవితం లేక నేను ఒకసారి అయితే పోవాలనే ఆలోచన అయితే ఉంది కానీ అది ఎలక్షన్ అయిపోయిన తర్వాతనే నా పాత జీవితం లేక నేను ఖచ్చితంగా మూడు నాలుగు నెలలు అయితే పోతారు పోయి నాకు ఎవరు కావాల్సి ఉంటే వాళ్ళు ఎరుకుంటారు తప్ప నేను ఏరే విధంగా ఉన్నాను ఇది కూడా నా ఓర్పు పరీక్ష ఇది నాకేం ఏరే విధంగా లేదు అది చిన్న సామాన్యుని కూడా నా లాంటి పరిస్థితి వచ్చే వాడు ఎప్పుడో ఈ రోజుకు ఘర్షణకు దిగేవాడు కానీ నేను దిగను ఏ ఇప్పుడు పోతే నష్టం ఏముంది అని అడగచ్చు ఇప్పుడు పోయి డిస్టర్బ్ చేసి ఇన్ని రోజులు నేను మంచిగా ప్రజలతో అందరికొని డిస్టర్బ్ చేసి వాడు ఆగింతం చేసి బజార్లోకి వచ్చాడు గుడ్డలు దించుకొని ఇంకోటి ఊరికి నేను బజార్ట్టు పోతే అతను అంతగా అతనికి బట్టలు దించుకొని ఎమ్మెల్యే పోతా పోతే నన్ను కొట్టిపోయినాడని అందుకనే సానుభూతి అతనికి తెచ్చేదాని పరిస్థితుల్లో నేను పరిస్థితుల్లో లేను అందువల్ల ఎప్పుడన్నా ఎవరన్నా కానీ వాళ్ళ వ్యాపారం వాళ్ళ వృత్తి రూపకంగా సంపాదించుకుంటారు కానీ ఎవరు సంపాదించుకోకుండా పోయేవాడు సామాన్యుడు కూడా ఒకప్పుడు రిక్షా పెట్టింటాడు ఇప్పుడు ఆటో పెడతాడు మళ్ళీ ట్యాక్సీ పెడతాడు మళ్ళీ బస్సు పెడతాడో ఇంకోటి పెడతాడో వెళ్తుంది ఏమి నీ దగ్గర ఏముంది అది గ్రాండ్ సభలు కాడ వెయ్యి నూరు అడుక్కుంటాను నేను వేరే బస్సు ఓనర్లతో టైర్లు అడుక్కుంటాను నేను తాడపత్రులు అందరికీ తెలుసు నువ్వు అడక్కి నేను చేస్తారు నువ్వు ఈరోజు పది రూపాయలు సంపాదించుకున్నా కూడా నువ్వు మున్సిపాలిటీ మీద ఆధారపడే ఆ రూముల మీద ఆధారపడే నువ్వు జీవనం సాగిస్తాండావు నువ్వు అందరి గురించి మాట్లాడితే నీ బతుకు గురించి అందరికీ తెలిస్తే నువ్వు కూడా మాట్లాడతావు నీ చేతనైతే మున్సిపాలిటీ డెవలప్ చేస్తాడా అని చెప్తున్నావు ఈ రోజు కూడా నేను మున్సిపాలిటీకి నువ్వు టెండర్లు పిలిచా అని అబద్ధం చేసి కమిషనర్లు చెప్పి నేను వర్కులు చేయించిన కమిషనర్ అందరూ ఈ రోజు కూడా డ్రైనేజ్ క్లీనింగ్ నేనే చేస్తా ఈ రోజు నేను కూడా శాలరీలు ఇస్తాం పది మందికి నువ్వు ఏ రోజైనా కానీ చేతికుండా పది రూపాయలు డబ్బు పెట్టేవాళ్ళు అమృత స్కీమ్ కింద ప్రతి ఇంటికి కుళాయి తీసుకొచ్చాను దాని మీద నువ్వు ఇన్సెల్ అయ్యే లేకుండా కౌన్సిల్లో పెట్టి నువ్వు కూడా నేను తాడబిత్ర ప్రజలకు రుణపడి ఉన్నా మమ్మల్ని ముప్పై సంవత్సరాలు మమ్మల్ని ఈ స్థాయికి నిలబెట్టారని చెప్తాను సిగ్గుండలో మాట్లాడేదానికి కుడక నీకు సిగ్గు రోసం ఉంటే నువ్వు ఖచ్చితంగా అమృత స్కీమ్ మీద నువ్వు కౌన్సిల్ పెట్టి నువ్వు వేసి టెండర్ విలుపుకో నువ్వే కావాలంటే టెండర్ వేసుకో ప్రజలకు మేలు చేయాలనే ఆలోచన నీలో ఉండాలి కానీ నువ్వేదో జిముకులు చేసి ఎదుటివాణి డైవర్ట్ చేసి ఏదో రూపంలో నువ్వు లబ్ధి పొందాలని చూస్తే ఎవరు ఇక్కడ తాడిపత్రి ప్రజలు అందరూ కనుక్కున్నారు అందరు కూడా పరిజ్ఞానం ఉంది గతంలో మాదిరి నువ్వు శాసనం శాసించుకుంటే భయపడి ఓరుకునే పరిస్థితి ఈరోజు తాడుపుత్రులు ప్రజల్లో లేదు ఈరోజు అందరూ చైతన్యవంతులైనారు దయచేసి జిముక్కులు చేసి ప్రజలను మొబ్బు పెట్టి ఏదో రూపంలో నువ్వు లబ్ధి చెందే రోజులు అయితే పోయినాయి ఏదన్నుంటే స్వచ్ఛందంగా రాజకీయాలు చేయి రాజకీయాలకు రుణపడి ఉండు అంతే తప్ప నీ ఇష్టం వచ్చినప్పుడు నువ్వు లెటర్లు ఇచ్చేది నీ ఇష్టం వచ్చినప్పుడు దాన్ని బ్లాక్ మెయిల్ చేసేది ఈ విధంగా చేయడం అనేది తప్పు ఈవెన్ కింద అధికారులే కాదు జిల్లా అధికారులు సైతం భయపడించుకుంటాను కనీసం ఏదో అతను ఏ మాయం చేస్తాడేమో కానీ అందరూ కూడా అతని మీద వచ్చేటప్పటికి ఏదో ఒక సాఫ్ట్ కార్నరో లేకపోతే ఒక భయమో లేకపోతే వివిధ రకాల కారణాల నాకు తెలుసు కానీ అందరూ ఆలోచన చేసే పరిస్థితికి ఈరోజు వచ్చిన ప్రతి ఒక్కరిని బ్లాక్ మెయిల్ చేస్తాడు అధికారులు దయచేసి చైర్మన్ గారు నువ్వు దయచేసి ఇలాంటి ఆలోచనలు మానుకో దేవుడు కూడా నీకు మంచి బుద్ధి ప్రసాదించాలని నేను కూడా కోరుకున్నాను కదా ఇప్పుడు కూడా చెప్తున్నా కదా ఇప్పుడు కూడా చెప్తా కూడా కొంతమంది మీద మాత్రమే అది జరుగుతుంది లేకపోతే ప్రతి ఒక్కడు రాయసంటనే ఉంటాడు నాకు అంత గోపి కూడా నశించండి అరవై ఏళ్ళ వయసులో నేను మానుకోవాలనే నేను మానుకున్నా కానీ ఎవడో చెప్తేనో ఏదో నాకు ఇబ్బంది జరుగుతుందని నేను మానుకోలే ఒక వాతావరణం తాడుపత్రలో ముప్పై సంవత్సరాల నుండి ఏకచత్రాధపత్యంగా అక్కడ ఉంటే హింస చూడలేకనే ఒక మార్పు తేవాలనే నేను మార్పు తెచ్చినా తప్ప ఏరే విధంగా అనేది ఏం లేదు ఇంకా నన్ను దావుడిపోయేవాడు కూడా అనామకుడు కూడా కాలుతుంది అంత అంటే తన్నిచ్చుకుంటే అంత సాహసం అయితే నేను చేయలేను తిరిగి కొట్టే సాహసం కూడా నాకు ఉంది నేను ఆ ఆ వేట మొదలు పెట్టినప్పుడు తట్టుకునే శక్తి అవతలని కూడా ఏ పార్టీ వచ్చినా కూడా నేను మొదలు పెడతాను ఇప్పుడు కూడా చెప్తాను ఇది మెన్షన్ చేసుకోండి తెలుగుదేశం కాదు వైఎస్ఆర్ కాదు జనసేన కాదు ఏ పార్టీ వచ్చినా ఎలక్షన్ అయిపోయినాక రెండు మూడు నెలల్లో నేను వేట మొదలు పెడతాను అది కూడా తగ్గిపోయింది